Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేవి రద్దు చేస్తున్నారండి. అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి మీరైతే జాగ్రత్తగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అయితే ఇలా చేస్తే కనుక మీ యొక్క పెన్షన్ అనేది పూర్తిగా అయితే రద్దు చేయబడుతుంది. అయితే మీరు ఏం చేస్తే మీకు పెన్షన్ రద్దు చేయబడుతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కంపల్సరీగా మీకు విత్ ప్రూఫ్తో అయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ పెన్షన్ అనేది మనకు ఎందుకు రద్దు చేస్తున్నారు, ఏ తప్పులు చేయడం కారణంగా మన యొక్క పెన్షన్ అనేది రద్దు అవుతుంది, సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే ఖాతాలో డబ్బులు తీయకపోతే పెన్షన్ నిలిపివేత. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మలి సంధ్యలో పెన్షన్ 3 నెలల పాటు నిలిచిపోవడంతో ఆందోళనకు గురవుతున్నానని చెప్పేసి ఒక అంధుడు ఇక్కడ మనకు ఇక్కడ ఆళ్ల లచ్చిరెడ్డి సదరం వైద్య ఇక్కడ ధ్రువపత్రం ఇతర పత్రాల ఆధారంగా నెలకు 4,000 రూపాయల పెన్షన్ పొందుతున్నారు. సో ఇక్కడ గర్సకుర్తిలోని తెలంగాణ గ్రామిక బ్యాంకులో ఉన్న తన ఖాతాను 44,000 రూపాయలు నిల్వ ఉన్నాయని చెప్పేసి క్రెడిట్ లిమిట్ ఎక్సిడ్ అనే కారణం చూపించి పెన్షన్ అనేది నిలిపివేశారు. అక్టోబర్ వరకు పెన్షన్ ఇవ్వగా 3 నెలలుగా రావడం లేదని చెప్పేసి దివ్యాంగుడైతే ఇక్కడ మండల పరిషత్ కార్యాలయానికి చేరుకొని ఆవేదన అయితే చెందారు. సో ఇక్కడ మనకి ఇక్కడ బ్యాంకు క్యాషియర్ రామును వివరణ కోరగా లచ్చిరెడ్డికి సంబంధించిన జీరో ఖాతా 10,000 రూపాయల కంటే ఎక్కువ ఉండకూడదని చెప్పేసి ఏడాదిలోగా డబ్బులు డ్రా చేయకుంటే కనుక 40,000 రూపాయలు ఎక్కువ ఉండడంతో క్రెడిట్ ఎక్సిడ్ ఉందని చెప్పేసి పైనుంచి నిలిపివేశారని చెప్పేసి తెలిపారు. కొత్తగా బ్యాంకు ఖాతా ఇచ్చి పెన్షన్ పునరుద్ధరించుకున్నట్లు తెలిపారు. ఏపీడీఓ దమ్మని రాము దృష్టికి తీసుకెళ్ళగా ఆధార్ ఆధారంగా పరిశీలించి పునరుద్ధరణకు చర్యలైతే తీసుకుంటామన్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి, ముఖ్యంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలండి. ఈ తప్పు మీరు ఎవ్వరూ చేయకండి. ఈరోజు ఇతనికి ఈ ప్రాబ్లం అనేది వచ్చింది, రేపు మనకు కూడా రావచ్చు. తప్పనిసరిగా మీరు జాగ్రత్తగా ఉండండి. ఇతను చేసిన తప్పు ఏంటంటే 3 నెలల నుండి మించి మీరు పెన్షన్కు సంబంధించి డబ్బులు అనేది పెడితే కనుక అకౌంట్లో ఆటోమేటిక్గా మీ యొక్క పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారండి ప్రభుత్వం. ఇప్పుడు కొన్ని నియమ నిబంధనలు అయితే మనకు కొన్ని కొత్తగా తీసుకొని రావడం అయితే జరిగిందండి. అయితే మీరు ఎవ్రీ మంత్ ప్రతి నెల మీరు పెన్షన్ అనేది తీసుకోండి. పోస్ట్ ఆఫీస్లో పడినా కానీ లేదంటే కనుక మీ బ్యాంకులో పడినా కానీ తప్పనిసరిగా మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మీరు 3 నెలల వరకు మీరు పెన్షన్ అనేది కంప్లీట్గా ఎవరైనా పెట్టి తీసుకునే వాళ్ళైతే తీసుకోండి. ఒకవేళ మీరు 3 నెలలు దాటినా కానీ 1 సంవత్సరము 2 సంవత్సరము ఈ విధంగా మీరు పెన్షన్ అనేది మీరు అలానే సేవ్ చేసుకుంటున్నారు అనుకోండి తీసుకోకుండా, మీ యొక్క పెన్షన్ డబ్బులు అనేవి టోటల్గా గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళు తీసుకొని మీ యొక్క పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేస్తారు. ఇలా తీసుకోవడం అయితే ఉండకూడదని చెప్పేసి కొత్త రూల్ అనేది పెట్టారు. అలాగే ఇతను ఏంటంటే మనకు సంవత్సరానికి సంబంధించి 44,000 రూపాయలు అయితే ఇతను తీసుకోకుండా ఈ పెన్షన్ను అకౌంట్లోనే పెట్టడంతో ఇతని యొక్క పెన్షన్ అనేది పూర్తిగా తొలగించారు. ఇప్పుడు తొలగించినా మనకి ఏంది నెక్స్ట్ పునరుద్ధరించుకోవాలంటే మనం ఎలా పునరుద్ధరించుకోవాలి, మళ్ళీ మన పెన్షన్ అనేది ఎలా వస్తుందని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుందండి. అయితే మన యొక్క పెన్షన్ అనేది మళ్ళీ మనం తెచ్చుకోవాలంటే కంపల్సరీగా ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి అయితే ఉంటుందండి. వాళ్ళు చెప్పినటువంటి రూల్స్ ప్రకారం వాళ్ళు చెప్పినటువంటి అప్లికేషన్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే మళ్ళీ మీకు పెన్షన్ అనేది వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇలాంటి తప్పు మీరు ముందే చేయకుండా జాగ్రత్తగా ఉంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది సేఫ్ వేలో అయితే ఉంటుంది. సో జాగ్రత్తగా పెన్షన్దారులు ఎవరైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి తీసుకుంటున్నారో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి తప్పులు అనేవి మరీ మరీ చెప్తున్నాను, చేయకండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో ఇతను ఇలాంటి ఇబ్బందితోనే పాపం కొంచెం బాధపడుతున్నాడు. సో జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఇలాగా విత్ ప్రూఫ్స్తో మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరుగుతుంది కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.